శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan Astro Numerologist. అందరూ బాగున్నారా? డిసెంబర్ ఇరవై మూడో తారీఖు మీకు గుర్తుందా? మళ్ళీ మళ్ళీ నేను గుర్తు చేయడం జరుగుతుంది. పేరు పేరున ప్రతి ఒక్కరికి, ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున తెలియజేస్తున్నాను. సంవత్సరానికి ఒకసారి ముక్కోటి ఏకాదశి వస్తుంది. అది ఇరవై మూడో తారీఖున వస్తుంది డిసెంబర్ మాసం. ఈ ముక్కోటి ఏకాదశి మరి వైకుంఠ ఏకాదశి నాడు మీరు తప్పకుండా మీరు స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం, ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శనం చేసుకోవడం ద్వారా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. మానసిక ఉల్లాసం, మరి లోపల ఉన్నటువంటి భయం, ఆందోళనలు గురవుతున్నటువంటి వారికి ఇది చక్కటి ఒక రామబాణంలాగా పనిచేస్తుంది. ఫ్యూచర్ గురించి ఆలోచించేటువంటి వారికి, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి, వివాహ ప్రయత్నాలు కొనసాగిస్తున్నటువంటి వారికి, వివాహమైన తర్వాత సంతాన సమస్యతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి, శత్రు భయంతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఈ ముక్కోటి ఏకాదశి నాడు మీరు స్వామివారిని మరి ఉత్తర ద్వార దర్శనంతో స్వామివారిని దర్శించుకుంటే సకల శుభాలు జరుగుతాయి. అదే రోజు నేను సుదర్శన హోమం అనేది కూడా నేను ఆ రోజు చేయడం జరుగుతుంది. ఈ సుదర్శన హోమం అనేది కూడా మీ గోత్రనామాలు, మీ ఇంటి పేరు, మీ పేరు మీరు ఇచ్చినట్టయితే, మీ గోత్రం కనుక మాకు పంపించినట్టయితే మేము ఇక్కడ సుదర్శన హోమం అనేది కూడా అదే రోజు చేస్తాం. మీరు అదే రోజు స్వామివారిని దర్శించుకుంటే అదే రోజు చక్కగా సుదర్శన హోమం మీ పేరు, మీ గోత్రనామాల మీద సుదర్శన హోమం చేస్తాం కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయండి. ఇంతకంటే ముందు నేను పదిహేను రోజుల ముందు నేనేం చేశానంటే తిరువనంతపురం శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయానికి నేను వెళ్ళడం జరిగింది. అక్కడ స్వామివారి ఆశీస్సులు పొందిన తర్వాతనే ఇక్కడ సుదర్శన హోమం అనేది కూడా నేను తలపెట్టాలి ఆ నెలలో. ఇది నేను ఆనవాయితీగా చేస్తున్నటువంటి విషయం అండి. ఆనవాయి ఆనవాయితీగానే నేను చేస్తూ ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాను. ఈ సంవత్సరంలో భాగంగా మీకు ముందే చెప్పాను కదా, అనంత పద్మనాభ స్వామిని దర్శించుకున్న తర్వాతనే ఇక్కడ సుదర్శన హోమం తలపెట్టాలని. కాబట్టి అలాగే నేను అనంత పద్మనాభ స్వామిని నేను పోయిన వీక్లో నేను స్వామివారిని దర్శనం చేసుకున్నాను. ఇంకా నేను పూజా సన్నాహాలను కూడా మొదలు పెట్టబోతున్నాను. మీరు చేయవలసిందల్లా మీ గోత్రనామాలు మాకు పంపించండి. ఈ సుదర్శన హోమంలో పాల్గొని స్వామివారి లక్ష్మీదేవి అనుగ్రహం, మహావిష్ణువు యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరూ పొందాలని కూడా మనస వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.